హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పల్లెటూరు మంజక్క. ఇది ఏం చెట్టు అనేది మీకు తెలుసునా? ఇది మా పక్కంతా వాస్తవ చెట్టు అంటారు. పనికి పోయింటిమి, అక్కడంతా ఇండ్ల దగ్గర ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత బాగుందో. నాకు అట్లే వాళ్ళ ఇంటి నల్ల చెరుకు ఉంది. ఆ చెరుకును చూస్తే కొట్టి తినేద్దామా అనిపిస్తుంది. ఆ చెరుకు చూడండి ఎంత పొడుగుందో. కనకాంబరాల చెట్టు ఇది. కనకాంబరాల చెట్ల పూలు చూడు ఎంత బాగుండాయో. వచ్చి భోజనం తినేసి ఈడ కూర్చొని ఉంటాము. కూర్చొని భోజనం తినేసి పోతా ఉంటాము పూలు కోసేదానికి. ఏం చేసేది ఫ్రెండ్, వాన వాన దిగిస్తుంది.
పల్లెటూరు మంజక్క సంచిలో
పోండమ్మ పోండా అని అప్ప తాత పోతా ఉండము పూలు కోసేకి.
ఎత్తుకొని పోతా ఉంది తోటంటి.
చూడు బాగా టమాటా బాక్స్ ఎత్తుకొని గోనె ఎత్తుకొని పోయిండాను.
పూలు పెరికేదానికి వచ్చింది ఇప్పుడు.
ఇంకా శాఖలు ఎత్తుకుంటా ఉండాను పూలు కోసేకి. ఇద్దరు మనిషి పోయిండాము, మేము ఉండేది 5 జనము. అంతా వాళ్ళు వేరే తక్కువ పనికి పోయిండారు, మేము ఇద్దరు మనిషి పోయిండాము పూలు కోసేకి.
చూడండి, ఏమైనా పల్లెటూరు మంజక్క.
చూడు ఈ బిడ్డ లావణ్య కోస్తా ఉంది పూలు. పూలు కోస్తా ఉంటే ఆ చెట్లన్నీ ఇంకా గువ్వ ఆడ గుడ్లు పెట్టుకొని ఉంది. అది పురోమని లేచి వెళ్ళేసే. ఆ చెట్ల పాములు కూడా ఉంటాయి, పాములు అన్నీ ఉంటాయి ఆ చెట్లలో. మాకు తెలిసేది గుబురుగా ఉంటాయి చెట్లు. పెద్ద పెద్ద పూలు కోస్తూ ఉంటాము. మొగ్గలంతా ఇరిగిపోతాయమ్మ అంటా ఉన్నాడు తాత. లేదు లేదు తాత ఇరిగేలదు అని చెప్పేసి బిర్బిన్న కోస్తూ ఉండాము. వాన వస్తుంది. మేము ఐదుగురు ఒక గుంపు, ఇప్పుడు 5 జనం పోలేదు, మేమిద్దరు మనిషి పోయిండేది. మేమిద్దరు మనిషి పోయిండాము.
ఎలా?
చెట్ల చూడు ఎంత చూసినా కూడా అదే కయ్య. ఏం ఎండ కాస్తుందో, ఎండ అయితే కూడా పోనీ అని చెప్పేసి కోస్తూ ఉండాం పూలు గబగబా అని. వాన నల్లగా దిగేసింది. లావణ్య చూడు ఆడో ఉండిపోయింది. నేను ముందుగా వెళ్ళేసిండాను. ఆవిడ ముందర మునుము ఆ ముస్లిం వచ్చి పెద్ద పెద్ద కోసుకోపోండా వాన వస్తుంది ఉంటే పోనీ అంటా ఉండది. చూడండి ఫ్రెండ్స్, పొన్ని ఇంకా వస్తూ ఉండాను ఇంటికి సొందలా దూరే. మా యజమానుడు ఏమన్నా మాట్లాడు మాట్లాడు అంటా ఉండాడు. నాకేమి తెలిసేది మాట్లాడేదానికి, అందుకు నవ్వుకొని పోతా ఉండాను. అట్లే నిలుచుకునేసి నవ్వుకొని నవ్వుకొని నిలుచుకుని ఇంత చూడండి ఫ్రెండ్స్, గడ్డం గోక్కొని నాకేమి తెలియదు ఏం మాట్లాడేది ఏం మాట్లాడేది నిలుచుకుని ఉండాను అట్లే.
నిలుచుకొని మా యజమాని చూసుకొని నవ్వుకొని ఉండిపోతున్నా. ఆయనకు చాలా అయిపోయింది నాకేం చెప్పేసి వచ్చి ఆడ బ్యాగ్ పెట్టేసి రెండు సేపు కూర్చునిస్తాను, కూర్చుని హిండాను. నా వీడియో ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హలో హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో ఉడకుడక సంకి ముద్దకి గొజ్జెట్లు పిసికేదిని చూపిస్తాను.